నమస్తే రైతు సోదరులకు, మీరు చూస్తున్నారు భీమన్న టుడే టమోటా రేట్స్. ఈరోజు తేదీ వచ్చేసి 2వ తేదీ, 2వ నెల, ఫిబ్రవరి 2026వ సంవత్సరం. ఇక ఈ రోజు వచ్చేసి సోమవారం. ఈ రోజు మన మదనపల్లి టమోటా మార్కెట్ ధరలు అండ్ దిగుమతులు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇక మన వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల 10 మందికి రికమెండేషన్ అవుతుంది. ఇక ముందుగా మదనపల్లి టీవీఎస్ టమాటా మండి అలాగే కేకేజీ మండి లైన్లో చూసుకుంటే కనుక ఒక 10% తక్కువగానే వచ్చింది. ఇక ఆ పక్క మదీనా మండి అలాగే వెంకటేశ్వర మండి లైన్లో చూసుకుంటే కనుక ఒక 5% తక్కువగానే వచ్చింది. ఇక మదనపల్లి ఓవరాల్గా ఒక 15% తక్కువగానే వచ్చింది. ఇక మదనపల్లి సూపర్ టాప్ వచ్చేసి 330 రూపాయలు. ఇక ముందుగా సెకండ్ రకం తీసుకుంటే కనుక 200, 250, 20, 250, 260 రూపాయలు. ఇక ఫస్ట్ రకం వచ్చేసి 270, 300, 320, 320 రూపాయలు. ఇక థర్డ్ రకం వచ్చేసి 50 రూపాయల నుంచి స్టార్టింగ్, 50, 70, 100, 120, 150 రూపాయలు. ఇక ఎక్కువ వినపడుతున్న రేట్లు వచ్చేసి 120, 150, 170, 200, 220, 250, 270, 300, 320 రూపాయలు. ఇక మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. మన వీడియోలు డైలీ వస్తాయి. ఇక మన వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదములు. ఇక నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం.